माता की, भारत माता की, भारत माता।
అందరూ ఒకరు వెలిగించాలని లేట్ అవుద్ది.
మాతరం మాతరం, మాతరం. बोलो भारत माता की।
జోహార్ పెహల్గాం అమరులకు, జోహార్ పెహల్గాం అమరులకు, జోహార్ పెహల్గాం అమరులకు.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ముష్కరుల అంతం.
భారతదేశం పంతం.
ముష్కరుల అంతం.
భారతదేశం పంతం.
ముష్కరుల అంతం.
భారత జోహార్ పెహల్గాం అమరులకు, జోహార్ పెహల్గాం అమరులకు.
भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता।
भारत माता की जय। भारत माता की जय।
भारत माता की जय। भारत माता की
जय। నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
माता की, भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की।
కరెంట్ తీసాడు.
भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की। నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం
నశించాలి, నశించాలి. భారత్ మాతా కే. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
भारत माता के जय। भारत माता के जय। भारत माता के जय। भारत माता के जय। भारत माता के जय।
बोलो भारत माता की जय। जय बोलो भारत माता की।
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. మాతరం మాతరం వందే మాతరం మాతరం మాతరం
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
నశించాలి, నశించాలి. భారత్ మాతా కాలే నశించాలి, నశించాలి, నశించాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే. మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే. మాతరం మాతరం వందే మాతరం మాతరం మాతరం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
అండ్ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి ఈ దుర్ఘటన భారతదేశం నుంచి మేమందరం కూడా, ప్రజలందరం కూడా ఖండిస్తున్నాము. చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం మా జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం ఆయన కూడా ఈ విషయం తెలియంగానే దిగ్భ్రాంతి చెంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అలాగే భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా అక్కడ అమరులైనటువంటి మన ప్రజానీకాన్ని అందరికీ కూడా సంతాపం తెలుపుతూ మా వారి కోసం 3 రోజులు సంతాప కార్యక్రమాలు చేయాలని చెప్పి మా కార్యకర్తలందరికీ కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో క్యాండిల్ నిరసనని దెందులూరు గ్రామమైనటువంటి ఈ గ్రామంలో ఈరోజు ఇక్కడ మా దెందులూరు జన సైనికులు, నాయకులు, వీర మహిళలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మేమందరం కూడా ఆ ఘటనకు నిరసనగా క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. అలాగే మానవహారం చేయటం, నిరసన దీక్షలు చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా శాంతియుతంగా మేమందరం కూడా నిరసన తెలపడం జరుగుతుంది. మా జనసేన శ్రేణులందరికీ కూడా ఇంకా రేపు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలను కూడా మనం చక్కగా వాళ్ళకి మన తరపు నుంచి మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. ఎవరైతే చనిపోయారో 28 మంది హతులయ్యారు, వాళ్ళందరికీ కూడా మన తరపు నుంచి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కోసం మన నిరసన తెలియజేస్తూ మన అందరం కూడా వాళ్ళకి ఈ కష్టకాలంలో వారికి తోడుగా ఉండాలని చెప్పి మేము అందరం కూడా ఈ నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా రేపు కూడా మానవహారం చేయడం, అలాగే నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది. మా తరపు నుంచి మేము దేశమంతా కూడా మేమందరం కూడా ఒకటై ఉన్నాము. ఈ ముష్కర్లందరినీ కూడా హతం చేసే వరకు కూడా మేమందరం నిద్రపోము. మేము కూడా మా సైన్యానికి తోడుగా ఉంటామని చెప్పి మేమందరం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. అలాగే ఇంకా ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా మన ప్రధానమంత్రి వర్యులు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతమైన నిర్ణయాలు అని చెప్పి మేమందరం కూడా అనుకుంటున్నాము. అదే మన దేశానికి ప్రగతిని కల్పించే విధంగా, ఇంకా ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండే విధంగా.